రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనే విషయాన్ని మనందరికీ తెలుసు. ఈనాడు రెమ్మల రామానాయుడు గారు 3 కోట్ల రూపాయలు గీత కులాల యొక్క భవనానికి 3 కోట్లు తెస్తున్నందుకు హృదయపూర్వకంగా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారికి ఈనాడు ఈ నియోజకవర్గ ప్రతినిధిగా ఒక హామీనిచ్చి హామీని నెరవేర్చడంలో తనదైన శైలిలో 4 కోట్లు బడ్జెట్ ఉంటే 3 కోట్లు ఈయన ఎత్తుకొచ్చేసాడు. ఎత్తుకొచ్చి ఈ జాతికి అందుకు చేసిన సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. వాస్తవాలు మాట్లాడుకోవాలా. నేను చంద్రబాబు నాయుడు అయితే డబ్బులు ఎక్కడే అంటాడు, ఈయన ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో నాకు తెలీదు. మీ మాటకి నిలబెట్టడం కోసం అత్యంత కష్టపడి ప్రభుత్వాన్ని ఖజానాను దోచుకొచ్చి మీకు అందించిన సందర్భంగా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు ఇచ్చుకుంటాం. మీకు ఏదైతే ఇది ఎప్పుడు కూడా మర్చిపోదు. ఈ గీత వృత్తి సంఘాల యొక్క నాయకత్వం రాజకీయాల్లో మిమ్మల్ని ఎప్పుడు కూడా తనవాడిగా మనవాడిగా ప్రేమించి ఆశీర్వదిస్తారనే నమ్మకం నాకు ఉందనే మాట చెప్తా ఉన్నా. రామానాయుడు గారు వచ్చిన తర్వాత దీని మీద ఉండే సరిహద్దులు తగులు కానీ, దానికి ఉండే ప్రతిబంధకాలు కానీ, నిర్మాణ కార్యక్రమాలు కానీ తనదైన శైలిలో ఒక ప్రజాపతిగా బలహీన వర్గాల్లో ప్రధాన పాత్ర వహిస్తున్న గీత కులాల యొక్క భవనానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా మొట్టమొదటిగా దీనికి నిధులు ఇచ్చారు. ఈనాడు ఇంత గడ్డు పరిస్థితుల్లో కూడా ఈనాడు నిర్మాణానికి సహకరిస్తున్న సందర్భంగా మీరెవరో మర్చిపోవడానికి వీల్లేదనే మాట. ఆ కృతజ్ఞత భావాన్ని 10 కాలాల పాటు మీలో ఉండాలని నేను కోరుకుంటానన్న మాట చెప్తా ఉన్నాం. ఇది పార్టీ పెద్దగా కాకుండా ఈవేళ పార్టీలు ఉంటాయి, పార్టీలు పోతాయి. కానీ ఈనాడు ఈవేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు స్థానిక శాసనసభ్యుడిగా రామానాయుడు గారు మనకి సహకరించిన దాన్ని మరవడానికి వీల్లేదనే మాట చెప్తా ఉన్నా. ఈనాడు చిన్న పని కాదు, చాలా పెద్ద పని. ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో మీకు డబ్బులు సాయం చేయడానికి కానీ, ఈ బిల్డింగ్ నిర్మాణ కార్యక్రమంలో ఇటువంటి ఆర్థిక నిధులు గండిని మనకు అందించడంలో కానీ ఇది సామాన్య పని కాదనే మాట స్పష్టమైన వైఖరితో మనం చెప్పాల. ఈనాడు రామానాయుడు గారు ఆయన స్టైలే వేరు, మనకు తెలియదే ఉంది. ఆయన స్టైలు ఆకారాన్ని తట్టలు ఎత్తగలడు, పార కొయ్యగలడు, ఏంటి ఎరువులు వేయగలడు, ఆకారికి సైకిల్ వేసుకెళ్ళి పేపర్లు ఇవ్వగలడు. ఇవన్నీ కూడా ఆయనకే సాధ్యం, నాకు సాధ్యం కాదు, అది వాస్తవం. అంచేత ఒక్కొక్కరు రాజకీయాల్లో ఒక ప్రక్రియ, ఆయన సక్సెస్ఫుల్ రేట్ అదే. దాన్ని కూడా అభినందిస్తూ ఉన్నాం. రాజకీయాల్లో తనదైన శైలిలో రాజకీయాలు ఎవరి వ్యక్తి వాళ్ళదే. ఈనాడు 3 కోట్లు తీసుకొచ్చాడంటే ఇది చిన్న పని కాదు, నాకు తెలుసు. నేను రూపాయి కూడా తీసుకురాలేకపోయా, ఈ రోజుకు రూపాయి కూడా లేదు, ఈర్ష్య లేదు, అభినందిస్తూ ఉన్నా. ఈయన చూసి ఎక్కడికంటే ఎట్టగలవా ఆలోచిస్తా ఉన్నా. నేర్చుకోవాలి, అంతేకాని ఈర్ష్య పడితే మనం ఎప్పుడు సక్సెస్ కాం. పోటీతత్వం కావాలా, పోటీతత్వంతో పోరాట పటిమతో సాధించడానికి ప్రయత్నం చేయాలి తప్ప మనం వాళ్ళు చూసి జలసి, వీళ్ళు చూసి జలసి పనిచేయదు. ఈనాడు ఏదైనప్పుడు కూడా ఈ కార్యక్రమం ఏదైతే ఎప్పటి నుంచో ఈ జిల్లాలో మొట్టమొదటి భవనం కావాలనుకున్నామో డెఫినెట్గా ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి భవనం కాబోతుందనే మాట పాలకొల్లు నియోజకవర్గంలో జరుగుతుంది. వీరికి నిమ్మనారాయణ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక అభినందన ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నాం.